విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ ని సంప్రదించండి.
అక్రమ ఇసుక రవాణాను అడ్డుకునేందుకు సీఎం ఆదేశాలతో రంగంలోకి దిగింది హైడ్రా. హైదరాబాద్లోని పలు ప్రాంతాలలో ఇసుక లారీల చెకింగ్ మొదలుపెట్టింది. హయత్ నగర్, హస్తినాపురం, ఘట్కేసర్, షామీర్పేట ప్రాంతాలలో చెకింగ్స్ జరిగాయి. లారీ డ్రైవర్లు చూపించే మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఇచ్చే ఈ ట్రాన్సిట్ పాస్ చెకింగ్తో సరిపెట్టకుండా ఆన్లైన్లోనూ ఆయా రికార్డుల పరిశీలనపైన దృష్టి పెట్టింది. ఇసుక సక్రమంగా తరలిస్తున్నారా, అక్రమంగా తరలిస్తున్నారా అనేది ఖచ్చితంగా కనిపెడుతుంది. వాస్తవంగా అయితే గురువారం డ్రైవర్లు చూపించిన కాగితాలను మాత్రమే హైడ్రా సిబ్బంది చెక్ చేశారు. అయితే నకిలీ ఈ ట్రాన్సిట్ పాసుల వినియోగంపైన ఉన్న ఫిర్యాదుల నేపథ్యంలో హైడ్రా మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సహకారం తీసుకుంది. హైడ్రా కమిషనర్ రంగనాథ్ కోరిక మేరకు హైడ్రా సిబ్బందికి టీజీఎండీసీ లాగిన్ను హైడ్రాకి ఇచ్చింది. దీంతో డ్రైవర్లు చూపించే ఈ ట్రాన్సిట్ పాసులను శుక్రవారం నుంచి ఆన్లైన్లోనూ తనిఖీ చేయడం మొదలుపెట్టారు. మరోపక్క పాస్ తీసుకున్న లారీ నెంబర్ను ఇతర వాహనాలకు వినియోగిస్తున్నట్లు గతంలో ఫిర్యాదులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆన్లైన్లో వాహనాల వివరాలను పరిశీలనపైన హైడ్రా దృష్టి పెట్టింది. ఈ వ్యవహారంలో రవాణా శాఖ సహకారం తీసుకోవాలని నిర్ణయించింది. రవాణా శాఖ కూడా ముందుకు వస్తే వాహనం నెంబర్, ఛార్జెస్ నెంబర్తో పాస్ తీసుకున్న వాహనంలోనే ఇసుకను తరలిస్తున్నారా లేదా అనేది ఆన్లైన్ రికార్డులను పరిశీలించి గుర్తించనున్నారు. ఇదిగాక వే బ్రిడ్జిల వద్ద తూకం వేయించి పరిమితి ప్రకారమే ఇసుకను తరలిస్తున్నారా అనేది కూడా చెక్ చేస్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.